లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం. ఇక్కడి వరకు మనం అర్థాన్ని వివరంగా అనుకుంటూ వెళ్ళాం కదా. తర్వాత మాట లోకైక దీపాంకురాం. పోలిక సరికాదు, కానీ మొదట్లో మనం అనుకున్నట్టుగా చెరకు గడని కానీ తెచ్చినట్లయితే ఎక్కడ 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 విరగొట్టడానికి వీలుంటుందో అలాంటి కణుపు భాగంలో ఎలా విరగొడతామో అలా ఏ కనిపించిన అక్షర సమూహాన్ని సమాసం అంటారు. కాబట్టి దాంట్లో ఎన్ని పదాలు ఉన్నాయో జాగ్రత్తగా విరగొడదాం. లోక ఏక దీప అంకురాం, లోకైక దీపాంకురాం, లోక ఏక దీప అంకురాం. ఇప్పుడు దీనికి అర్థాన్ని తెలుసుకుందాం. అంకురము అంటే మొలక అనర్థం. పూజలు చేసేటటువంటి సందర్భంలో కొన్నిటిలో అంకుర ఆరోపణ అని చేస్తారు. అంటే మొలక ఎత్తే విధంగా ఏర్పాటు చేయడం అని. పాలికల్ని అంటే కొండ మీద పెట్టేటటువంటి కొందరు చట్టి అంటారు, కొందరు పైన మూకుడు అంటారు. ఇలా నల్లని మట్టి పోసి దానికి తెల్లనైనటువంటి దారాలని అన్ని వైపులా వచ్చేలా చుట్టి ఆ నల్లని మట్టిలో ఆవు పాలని బాగా పోసి, మరింత నీరుగా అయ్యేలా కాకుండా పోసి దాంట్లో నవధాన్యాలని చల్లితే అప్పుడు వాటి నుండి అంకురాలు మెల్లగా మొలకలుస్తాయి. మనకి తెలిసిన విషయమే, చూసిన విషయమే. అయితే ఈ అంకురాలు దీప అంకురాం, ఇవన్నీ ఆ నవధాన్యాలకి సంబంధించిన మొక్కలు రావడానికి కావలసినటువంటి అంకురాలు. ఇక్కడ మొక్కలకి సంబంధించిన మొలకలు కాదు, దీప అంకురాం, దీపానికి సంబంధించిన మొలక. ఇదేమిటి, దీపానికి మొలకలు ఎలా ఉంటాయండి? ఏమిటి మాటలు? ఆలోచించు చూడాలి. చక్కనైనటువంటి మట్టి ప్రమిద తెచ్చి దాన్ని నిండుగా ఆవునేతిని పోసి దాంట్లో పత్తితో మాత్రమే చేయబడ్డటువంటి వత్తిని అలా ముంచి బాగా తడిసేలా చేసి ఆ ప్రమిదలో వేసి చివరన గట్టిగా నొక్కి అప్పుడు కానీ మనం అగ్నిని ముట్టించినట్టయితే అది వెలగడం ప్రారంభిస్తుంది కదా.
ఈ దీపానికి అంకురం అంటే వత్తి. అది ఆ వత్తిని బట్టి దీపం ప్రకాశిస్తూ ఉంటుంది. దీప అంకురాం. బాగా కాంతి కావాలి, వత్తిని పైకను. అబ్బాయి మధ్యమంగా చాలు, వత్తిని మధ్యగాను. అంత ఉండకూడదు, బాగా తగ్గించాలి, చిన్నగాను. దీప అంకురాం. ఏ దీపపు ప్రకాశం ఎంత ఎంతగా ఉండాలో అలా నియమించగలిగినటువంటి, చేయగలిగినటువంటి తీరులో ఏ వత్తి ఉంటుందో అలా లోక ఏక దీప అంకురాం. అమ్మవారు ఈ ప్రపంచం అనేటటువంటి బ్రహ్మాండమైనటువంటి దీపం ఏదైతే ఉందో ఆ దీపానికి అంకురం వత్తి లాంటిది అని అర్థం. ప్రకాశించే దీపానికి వత్తి లాంటిది అమ్మవారు. ఏమిటి దానివల్ల అర్థం మనకు సరిగా తెలియటం లేదే అనుకోవద్దు. ఏ లోకము ఎంతెంత ప్రకాశంతో ఉండాలో, ఏ లోకం ఎంతెంత ప్రకాశాన్ని పెంచుకుంటూ ఉండాలో, ఏ లోకానికి ప్రకాశం ఏమాత్రమూ ఉండకూడదో అలా లోక ఏక దీపాంకురం. అన్ని లోకాలకి సంబంధించిన దీప బాగా కనిపించేలా చేయగలిగిన దీపాలన్నిటికీ కూడా అంకురా మొలకలాంటి దేవుడు. పాతాళం ఉంది, పూర్తి చీకటిగా ఉండాలి, ఆ దీపం ఉంటుంది కానీ ప్రకాశం చాలా తక్కువగా ఉంటుంది. అక్కడి నుంచి అలా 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 పై పైకి పై పైకి వచ్చినప్పుడల్లా దీపం అలా కొద్దిగా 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 ప్రకాశం పెంచుకుంటూ ఉండేలా చేసేది ఎవరంటే లోకానికి ఏక. ఏక అంటే మొత్తం ఒకే అని అర్థం. ఏక అంటే ఒకే, ఇంకా అసలు రెండవ దీపం లేదు. రెండవ వారు ఇలా దీపానికి మొలకలుగా ఉండగలిగిన సమర్థత శక్తి ఉన్నవాళ్ళు కారు. కాబట్టి ఏ లోకం ఎంత దీపంతో ప్రకాశించాలో ఆ ప్రకాశపు వెలుగులో మనం చూడగలిగిన వాళ్ళం కాగలుగుతామో అలా అన్ని లోకాలకి సంబంధించినటువంటి చూడగలిగిన తనాన్ని ఇచ్చేలా ఆ దీపాలకి మొలకలా ఉండే ఎవరు అని ఆలోచిస్తే అమ్మవారు. లక్ష్మీదేవిని ధ్యానిస్తే అమ్మా పాతాళంలో చీకటితో ఉన్న ఆగరా దీప అంకురాం, ఆ దీప ప్రకాశాన్ని వత్తిలా ఉండే నేను పెంచనా అని పెంచి పాతాళంలో ఉండే అన్నిటినీ కనిపింపజేస్తుంది ఆవిడ. పురాణాల్లో అనేకమైనటువంటి ఆధారాలు మనకు కనిపిస్తాయి. ఇలా అక్కడికి వెళ్ళిన తర్వాత చీకటిగా ఉంటే ఏమీ కనిపించినటువంటి సందర్భంలో పరమేశ్వరి ధ్యానాన్ని చేయగానే మొత్తం కనిపించేలా చేసిందని దీప అంకురం.
ఎంత గొప్ప మాట చూడండి. అటువంటి లోక ఏక, ఒక్కో లోకానికి కాదు, అన్ని లోకాలకి ఒకే ఒక్క దీపం ఆడ. దీపానికి సంబంధించిన అంకురం. సమస్త దేవ వనితాం అనే చోట ఏమనుకున్నాం? ఏ లోకానికి సంబంధించిన ఆ ఆ పరిపాలన చేయడానికి కొందరు కొందరు దేవలోకపు స్త్రీలు ఉన్నారు అని అనుకున్నామే. అక్కడ 7 లోకాలకి 7 స్త్రీలు, మళ్ళీ క్రింద ఉండే 7 లోకాలకి 7 స్త్రీలు దేవ వనితలు ఉంటే అది వేరు. ఇక్కడ లోక ఏకదీపాంకురాం, అక్కడ 14 మంది, ఇక్కడ ఒకే ఒక్క దీపానికి అదిగో అలా పైకి ఒత్తిడి పెంచడం తగ్గించడం, ప్రకాశంతో చూడగలిగిన తనాన్ని కళ్ళకి ఏర్పాటు చేయడం చేయగలిగిన శక్తి సమర్థత ఉన్నటువంటి తల్లి అమ్మవారు మాత్రమే. లోకైక దీపాంకురాం అంచేతనే అమ్మవారికి లక్ష్మీ దీపప్రియ, లక్ష్మీదేవికి దీపాలంటే చాలా ఇష్టం. ఎందుకని? ఆ దీపానికి సంబంధించిన వత్తిని పెంచగలిగి, తగ్గించగలిగి, ప్రకాశాన్ని ఇయ్యగలిగి, ప్రకాశం లేకుండా చేయగలిగిన తనాలు ఆవిడికి మాత్రమే ఉన్నాయి కాబట్టి లోకైక దీపాంకురాం. అర్థమైంది కదా? తరువాతి పదానికి వెళదాం.